చిన్నప్పుడు స్కూలుకు వెళ్ళినట్టుగా, స్కూలుకు తప్పించకుండా వెళ్ళినట్టుగా జాబ్కి ఏమాత్రం ఒక్క చిన్న లీవ్ కూడా పెట్టకుండా వెళ్తూ ఉంటాడు. జ్వరం వచ్చినా, ఫంక్షన్స్ ఉన్నా, ఇంట్లో వాళ్ళకు బాగాలేకపోయినా, తనకు బాగాలేకపోయినా సర్ది కట్టుకొని రాముడు మంచి బాలుడు అన్నట్టుగా మార్కులు వేసుకున్నట్టుగా అతను టెన్షన్గా ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు గొడ్డు చాకరీ చేయడానికైనా సిద్ధంగా వెళ్తాడు. స్కూల్ పిల్లల్లాగా వెళ్తూ ఉంటాడు. ఎందుకు? అక్కడ బాస్ ఉంటాడు, భయం ఉంది. అక్కడ శాలరీ ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది, అది నీ బాస్ చేతిలో ఉంటుంది కాబట్టి ఒంట్లో వణుకు బెనుకుంటుంది కాబట్టి భయంతో శ్రద్ధగా వెళ్తాం. ఇప్పుడు అర్థమైందా మనిషికి భయం ఎంత ఇంపార్టెంటో? భయం ఉంటే మనిషి బాధ్యతగా ఉంటాడు, లేదంటే బరి తెగిస్తాడు. సార్ దానికి నెట్వర్క్ మార్కెటింగ్కి ఏంటి సార్ సంబంధం అని అంటే వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఒక పదివేల శాలరీ తీసుకోవడానికే రోజుకు పన్నెండు గంటలు, నెలలో ముప్పై రోజులు గొడ్డు చాకరీ చేస్తారు కదా. మరి అదే వ్యక్తి డైరెక్ట్ సెల్లింగ్లోకి వచ్చిన తర్వాత ఎందుకు నేర్చుకోడు, ఎందుకు ట్రైనింగ్ అటెండ్ అవ్వడు, ఎందుకు సీనియర్ మాట వినడు, ఎందుకు డిసిప్లిన్గా ఉండడు, ఎందుకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే పని చేయడు, ఎందుకు నేర్చుకున్నవి ఇంప్లిమెంటేషన్ చేయడు, ఎందుకు మోసం చేయడానికి రెడీ అవుతాడు? ఎందుకనంటే అక్కడ బాస్ ఉంటాడు, భయం ఉంటుంది. ఇక్కడ అప్లైనర్ ఉంటాడు, భయం ఉండదు. ఎవరికైతే తన మీద తనకు భయం ఉంటుందో, తన జీవితం అంటే భయం ఉంటుందో అన్నీ నేర్చుకుంటాడు, సందేహాలు తీర్చుకుంటాడు, ఇతరుల మీద ఆధారపడడు, కారణాలు అసలే చెప్పకుండా తన టీం కోసం అహోరాత్రులు కష్టపడతాడు. తన టీంకి కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకుంటూ అతను చేస్తున్న కంపెనీలో అగ్రస్థానంలో ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాడు, అగ్రస్థానం ఉండడానికి ప్రయాణం చేస్తుంటాడు, అందరినీ అటువైపుకు ప్రయాణం చేస్తూ అందులో సక్సెస్ అవుతుంటాడు. భయం లేకపోతే ఈ ఇండస్ట్రీ నీకోసం కాదు, ఈ బిజినెస్ చేయడం అంత తేలిక విషయం కాదు. ఈజీ మన కోసం కనుక నువ్వు ఇక్కడికి వచ్చినట్లయితే దయచేసి వెంటనే వెళ్ళిపో, ఏదైనా ఒక జాబ్ చూసుకొని అందులో సెటిల్ అయిపో, బాస్కు బలైపో. కానీ నీలాంటి ఉండడం వల్ల ఇంత అద్భుతమైన ఇండస్ట్రీ అబాస్పాలవుతుంది. నీలాంటోడే పూటకో కంపెనీ మార్చి ఎవరినైనా ఏ మార్చడానికి సిద్ధమవుతాడు. నీ వల్ల నీకు ఉపయోగం లేదు, నీ ఫ్యామిలీకి ఉపయోగం లేదు, దేశానికి కూడా ఉపయోగం లేదు. వాళ్ళ వెంట వీళ్ళ వెంట పడే సెక్స్ వర్కర్ లాగా నెట్వర్కర్ పేరు చెప్పి టైం వేస్ట్ చేసుకుంటావు, నీ ఫ్యామిలీని మోసం చేస్తావు, నీ కంపెనీని మోసం చేస్తావు, నీ అప్లైని మోసం చేస్తావు, నీ టీంని మోసం చేస్తావు. నీ వల్ల ఎవరికి, నీకు, పక్కోడికి ఎవరికి ఉపయోగం ఉండదు. చల్ ఏదైనా ఒక జాబ్ చేసుకో, భయం అంటే ఏంటో నీ బాస్ చూపిస్తాడు, అప్పుడు నేర్చుకుందు. కానీ ఈ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలంటే A plus B whole square is equal to A square plus B square plus two A B అన్న ఒక ఫార్ములా, సక్సెస్ఫుల్ ఫార్ములా ఏం లేదు. దీంట్లో ఎలా సక్సెస్ అవ్వాలో హోప్లెస్ అండ్ బేస్లెస్. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అంటేనే హోప్లెస్ అండ్ బేస్లెస్. హోప్, మంచి కంపెనీ, మంచి ప్రోడక్ట్, మంచి అప్లైన్ కనుక దొరికితే ఐదు సంవత్సరాలు, కేవలం ఐదు సంవత్సరాలు నువ్వు జాబ్లో యాభై ఎనిమిది సంవత్సరాలు ఎంతైతే ఎఫర్ట్ పెడతావో ఆ ఎఫర్ట్ అంతా ఐదు సంవత్సరాల్లో పెట్టు. టైం ఇవ్వడానికి, నేర్చుకోవడానికి, డబ్బు పెట్టడానికి వెనకాడకు. ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అన్న నమ్మకం నీ మీద నువ్వు పెట్టుకో. ఇలాంటి కంపెనీలలో జాయిన్ అయితే సక్సెస్ రాదు అని చెప్పే వాళ్ళకి ఒక హోప్ నువ్వు, మార్గ నిర్దేశుడు అవ్వు. నీకు నువ్వు భయపడుతూ నీ అప్లైన్కి కూడా మర్యాదపూర్వకంగా భయపడు. ఎందుకంటే నీకు ఆర్థిక స్వతంత్రం ఇవ్వడానికి తను నేర్చుకున్న జ్ఞానాన్నంతా నీకు అందించడానికి అహోరాత్రులు నీకోసం కష్టపడుతున్నాడు కాబట్టి. తన కోసం, తనకు డబ్బుల కోసం కష్టపడుతున్నా అతను లేకపోతే నువ్వు ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో లేవు కాబట్టి తనకు మర్యాదపూర్వకంగా భయపడు. అలా భయపడితే నిన్ను చూసి నీ టీం కూడా మర్యాద ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. యథా రాజా తదా ప్రజ. హోప్లెస్ బేస్లెస్ నెట్వర్క్ మార్కెటింగ్కి హోప్ నువ్వే, బేస్ నువ్వే వేసి తీరాలి. డైరెక్ట్ మార్కెటింగ్ లీడర్ నుంచి ఒకరోజు డైరెక్ట్ మార్కెటింగ్ కోచ్గా ఎదుగు. బేస్లెస్, ఇది ఇలా చేస్తే, ఇది ఇలా చేయకపోతే సక్సెస్ అవ్వము, అవుతాము అని ఏ ఒక్కరూ కూడా నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక బేస్ని ఇంకా క్రియేట్ చేయలేదు. నీ అప్లైన్ అక్క ముక్క తిని పాస్ అయి ఫెయిల్ అయి తన అనుభవాన్నంతా రంగరించి ఇది ఇలా చేస్తే బాగుంటుంది అని మాత్రమే నీకు సలహా చెప్తున్నాడు. ఆ ఎక్స్పీరియన్స్నంతా తీసుకొని నీ టాలెంట్ని జోడించి సరికొత్త విధానాన్ని బేస్ నువ్వే వేయి, హోప్ నువ్వే తీసుకునిరా. సక్సెస్ కావాలన్న కషి, జీవితం మీద భయం, మాట ఇస్తే కట్టుబడే లక్షణం, ఓటమిని ఒప్పుకొని గుణం, గెలిచేదాకా ఆ పనిని పట్టు వదలకుండా చేసే గుణం నీకుంటే, అలవాటు చేసుకుంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ నీకు డైమండ్ కిరీటం పెడుతుంది. డైరెక్ట్ మార్కెటింగ్ లీడర్ నుంచి కోచ్గా మారుస్తుంది. జీవితం నీది, పని నీది, పలక నీది, బల్పం నీది, స్కూలు నీది, ప్యూను నువ్వు, హెడ్ మాస్టర్ నువ్వు, అన్నీ అన్నీ నువ్వే. కారణాలు చెప్పే దిక్కుమాలిన గుణం వదిలే, పట్టు వదలని విక్రమార్కుల్లా రెచ్చిపో. సక్సెస్ వచ్చిన తర్వాతనే చచ్చిపో. ఆ లోపే చచ్చిపోయావా do before die. మరో లేటెస్ట్ వీడియోలో.